లాస్ ఏంజలస్ ఇక్కడ దేవునికి విరోధమైనటువంటి పాపము కలిగి జీవిస్తూ ఉన్నారు. మీరు అనుకుంటూ ఉన్నారు మీరు చేసినటువంటి పాపం ఏదైతే ఉన్నదో అది దేవుడు చూడటం లేదు అని అనుకుంటున్నారు. కానీ దేవుడు సమస్తం చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నటువంటి దేవుడు ఊరికినే ఉండడు. దేవుడు ప్రాఫిటిక్గా, ప్రవచనాత్మకంగా దేవుడు ఈ మాట మీతో పలకాలని ఆశపడుతూ ఉన్నాడు. నేను భారమైనటువంటి హృదయంతో ఈ మాట మీతో మాట్లాడుతున్నాను. ఇదిగో మీరు ఇప్పుడు మారకపోతే దేవుడు మీ మీద విపరీతమైనటువంటి ఉగ్రతను కురిపిస్తాడు అని దేవుడే చెప్పాడు అని ప్రవచించింది. ఆ ప్రవచనంలో ఇవే మాటలు కనిపిస్తూ ఉన్నాయి. నేను ఇప్పుడు ఏదైతే మాటలు మాట్లాడానో ఆ మాటలు కనిపిస్తూ ఉన్నాయి. లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా అత్యంత ధనవంతులుగా ఉన్నవారు. వారందరూ అనుకునేటువంటి సిద్ధాంతం ఏంటో తెలుసా? వారందరూ నాస్తికులు, దేవుడు లేడు, దెయ్యం లేదు అనుకునేటువంటి వారు. ఎందుకు అనంటే వారు సంపాదించినటువంటి సంపాదనతో ఏమైనా చేయొచ్చు, ఏదైనా కొనొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, ఎలాగైనా బ్రతకొచ్చు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారు. అలాంటి ఆలోచన కలిగినటువంటి వారు దేవుడు లేడు అని ప్రకటించుకున్నటువంటి నగరం అది. ప్రపంచంలోనే 4 అత్యంత విలాసవంతమైనటువంటి నగరాల్లో లాస్ ఏంజల్స్ ఒకటే. ఈవిడ ప్రవచిస్తూ ఉన్నది ఏమని తెలుసా? ఇక్కడ జరుగుతున్నటువంటి పాపం ఏంటో తెలుసా? ఇక్కడ హోమోసెక్షువల్స్ ఉన్నారు, స్వలింగ సంపర్కులు ఉన్నారు. ఇక్కడ గే అనేటువంటి సంస్కృతి పేట్రేగిపోతుంది. వివాహము కాకముందే ఇక్కడ వ్యభిచారం నడుస్తూ ఉంది. వివాహం కానటువంటి యవనస్తులు ముందుగానే వ్యభిచారం చేస్తూ ఉన్నారు. ముందుగానే వారు శారీరకంగా కలుసుకుంటూ ఉన్నారు. ఇది తప్పు, ఇది దేవుడు ఖండిస్తూ ఉన్నాడు, ఇది దేవుడు పాపముగా పరిగణిస్తూ ఉన్నాడు. ఒకవేళ నీవు దీనిని కంటిన్యూ చేస్తే దేవుని ఉగ్రత వస్తుంది. దేవుని ఉగ్రతలో నువ్వు చచ్చిపోతే నువ్వు నాశనానికి వెళ్తావు, నువ్వు నరకానికి వెళ్తావు. కానీ దేవుడు ఒక విషయాన్ని చెప్తా ఉన్నాడు. దేవుడు నీకు ఒక సమాచారాన్ని పంపిస్తూ ఉన్నాడు. ఎప్పటికైనా నీవు మారి దేవుణ్ణి అంగీకరించగలిగితే, ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించగలిగితే దేవుడు నీ పాపాన్ని తీసివేసి నిన్ను పరిశుద్ధుల జాబితాలోకి నడిపిస్తాడు అని ఆమె చెప్పింది. This what she has told. ఆమె చెప్పింది యాజ్ it ఈస్గా ఇదే. నేను మీకు ఏదైతే వర్తమానాన్ని ఈరోజు చెప్పానో అదే చెప్పింది ఆమె, అదే చెప్పింది.
చెప్పింది. వినలే. 5వ తారీఖున హాలీవుడ్ అనేటువంటి ఆ యొక్క చిత్ర పరిశ్రమకారులందరూ కూడా, అత్యంత ధనవంతులు అందరూ కూడా 82వ వార్షికోత్సవం జరుపుకున్నారు. గోల్డెన్ గ్లోబ్ అంటారు. అది జరుపుకుంటూ ఉన్నప్పుడు వారు ప్రకటించుకున్నటువంటి ప్రకటన ఏంటో తెలుసా? సృష్టికర్త లేడు, ఎవడో లేడు. దేవుడికి ఇచ్చినటువంటి మార్కులు 0. క్యాస్ట్ అండ్ కౌచ్ వారికి ఇచ్చినటువంటి మార్కులు ఎన్నో తెలుసా? 13. అంటే వారికి వారుగా మార్కులు వేసుకున్నారు. అంటే వారు నటిస్తూ ఉన్నారు, వారికి వారు మార్కులు వేసుకున్నారు 13%. తల్లికి వేసిన మార్కులు 3, సర్వ సృష్టికర్తగా వేసిన మార్కులు 0 0. అక్కడ ఆ యొక్క కార్యక్రమానికి ఒక ఆవిడ హోస్ట్ చేస్తూ ఉన్నది, నిక్కీ గ్లేసర్ అనే ఆవిడ. ఆవిడ ఎంత వ్యంగ్యంగా మాట్లాడింది అంటే, ఈ సృష్టికర్త 0, ఆయనకి స్థానం లేదు అని అన్నది. ఈ విధంగానే అన్నది, ఆయనకి ఈ లోకంలో స్థానం లేదు, ఈ లోకంలో స్థానం లేదు. 5వ తారీఖున అన్నది. 48 గంటల్లో ఏమైందో తెలుసా? 48 గంటల్లో ఎక్కడైతే వీరు ఆ యొక్క కార్యక్రమాన్ని పెట్టుకున్నారో అక్కడ దేవుని యొక్క ఉగ్రత దిగొచ్చింది. ఏ విధంగా సొదొమ గొమొర్రా మీదకి దేవుడు అగ్ని గంధకములను కురిపించి వారిని నాశనం చేశాడో, దేవుడిని వెక్కిరించినటువంటి వారు ఆ విధమైనటువంటి స్థానంలో పోయారు. వారు ఏది చూసుకుని వారు వెర్రవీగారో దేవుడు దానిని వారి జీవితం నుండి తీసి పాడేశాడు. ఈరోజు కొన్ని లక్షల కోట్ల, కొన్ని మిలియన్ కోట్ల కలిగినటువంటి వాళ్ళు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. రోడ్డు మీద ఆకలి వేస్తూ రోడ్డు మీద దొరికేవి తింటూ ఉన్నారు. దేవుడు లేడు అని ప్రకటించుకున్నటువంటి వారిని దేవుడు చూశాడు. దేవుడు లేడు అని విర్రవీగినటువంటి వారిని నేనున్నా అని దేవుడు రుజువు చేశాడు. నేనున్నా అని రుజువు చేశాడు. ఆలోచన చేయండి, నేనున్నాను. మనం అనుకుంటాం దేవుడు లేడు, ఎవడు లేడు అని అనుకోవచ్చు. కానీ దేవుడు చూస్తూ ఊరుకోడు, దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆలోచన చేయండి. అదే మాట ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. నువ్వు ఏది చేస్తావో అదే కోస్తావు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డా. దేవుడు వెక్కిరించబడ్డా. వెక్కిరించారు, దేవుడు లేడు అని అనుకున్నారు. దేవుడు వెక్కిరింతల పాలు కాడు. అందుకని వారు చేసిన దానికి ప్రతిఫలంగా దేవుడు వారిని ఆ విధమైనటువంటి పరిస్థితుల్లోకి నడిపించాడు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లోకి నడిపించాడు. దేవుడు ఈ యొక్క నూతన సంవత్సరంలో, ఈ యొక్క నూతన నెలలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. దేవుడు మనల్ని వేకప్ చేస్తూ ఉన్నాడు, మనల్ని లేపుతూ ఉన్నాడు, లేపుతూ ఉన్నాడు. ఆలోచన చేయండి, మన ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయం దేవుడు మనల్ని మేలుకొలపడానికి చేస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే దేవుని రాకడ అతి సమీపముగా, అతి త్వరలో ఉంది. ఆయన రాకడ అతి త్వరలో ఉంది అనడానికి కొన్ని కారణాలు చెప్పనా? ఎడారిలో మంచు ఎక్కడా పడదు. ఎడారిలో మంచు ఎక్కడా పడదు. ఎడారిలో నది పారి పొరలడం ఎక్కడా జరగదు. కానీ ప్రస్తుత పరిస్థితులను గమనిస్తూ ఉన్నప్పుడు సౌదీ అరేబియా అదంతా ఎడారే. ఎడారిలో మంచు పడతా ఉంది, మంచు పడతా ఉంది. ఎడారిలో మంచు పడతా ఉంది. ఎడారిలో నది ప్రవహిస్తూ ఉన్నది, నది ప్రవహిస్తూ ఉన్నది. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నా, నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఇది దేనికి సంకేతమో తెలుసా? దేవుని యొక్క రాకడకు సంకేతం, దేవుని రాకడకు సంకేతం. ఇంకొక విషయాలు చెప్పనా? యుఎస్ఏలో 2 చంద్రులు, 2 సూర్యులు కనిపించారు. మనకున్నదే ఎంతమంది? ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు. కానీ ఇండియానా అనేటువంటి ప్రాంతంలో 2 చంద్రులు, 2 సూర్యులు కనిపించారు. దీనికి సంకేతం ఏంటో తెలుసా? లూకా సువార్తలో రాస్తూ ఉన్నాడు. లూకా 21, 25, 26 వచనాలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు సూర్య చంద్ర నక్షత్రములు సూచనలు భూమి మీద సముద్ర తరంగములను ఘోష వలన కలవరపడి జనులు శ్రమలు కలుగునుగాక, శ్రమలు కలుగును అనేటువంటి మాటలు అక్కడ రాస్తూ ఉన్నాడు. అదేవిధంగా అంటార్క్టికాలో ఎక్కడా కూడా మొక్కలు మొలవు, కానీ మొక్కలు మొలుస్తూ ఉన్నాయి. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ప్రకటన గ్రంథం 22, 12, 13 వచనాలు.
12, 13 వచనాలు. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి జీతమిచ్చేదను. నేను సిద్ధపరిచినటువంటి జీతము నా యొద్ద ఉన్నది. ప్రతి వాని క్రియలు చొప్పున నేను వాడికి జీతము సిద్ధపరిచి ఉంచాను. నేను త్వరగా వస్తూ ఉన్నాను, త్వరగా వస్తూ ఉన్నాను. దీన్ని బట్టి మనం ఆలోచించవలసింది ఏంటో తెలుసా? దేవుని రాకడ త్వరగా ఉన్నది, త్వరగా ఆయన వస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇంకా నీవు ఆత్మీయతలో బలపడకపోతే, ఇంకా ఈ లోకానుసారమైనటువంటి ఆ యొక్క జీవితాన్ని జీవిస్తూ నేను ఆత్మీయంగా బ్రతికేస్తా ఉన్నాను అని అనుకునేటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నువ్వు మారకపోతే, మార్పు చెందకపోతే, దేవుణ్ణి హృదయంలోనికి తీసుకోకపోతే, ఆయన్ని సొంత రక్షకుడుగా అంగీకరించకపోతే, మేబీ పరిస్థితులు మారుతూ ఉన్నాయి, పరిస్థితులు చేజారిపోతూ ఉన్నాయి. ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియదు, ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియదు. పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏమైపోతామో తెలియదు. అలాంటి స్థితిగతుల్లో దేవుడు మనకి ఒక సమాచారాన్ని పంపిస్తూ ఉన్నాడేమో. ఎందుకో తెలుసా? మనం ఇంకా ఆత్మీయంగా బలపడడానికి దేవుడు మనకి ఈ సమాచారాన్ని పంపిస్తూ ఉన్నాడేమో. ఒకవేళ ఈ సమాచారాన్ని విని మన బ్రతుకును సరి చేసుకోగలిగితే ప్రైజ్ the lord. ఇంకా సరి చేసుకోకపోతే సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.